Hi friends, welcome to Suma channel. Sunday మార్కెట్కి అయితే వచ్చేసాము. అదే అండి ఎర్రగడ్డ మార్కెట్. ఇక్కడ క్లాత్ సెక్షన్ అయితే బట్టలు, టీ షర్ట్స్, ప్యాంట్స్ చాలా ఉన్నాయి. ఎలక్ట్రిక్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇంకోటి సెకండ్ హ్యాండ్ ఫోన్స్, పనిచేయని ఫోన్స్ కూడా సెల్ చేస్తున్నారు. సైకిల్స్ ఇలాంటివి. చూడండి ఇవన్నీ. ఎర్రగడ్డ మార్కెట్లో ఇది దొరకదు అని మాటే లేదండి. అన్ని వస్తువులు చీప్ అండ్ బెస్ట్లో దొరికిపోతాయి అన్నమాట. సో అమెజాన్లో కొన్ని డ్యామేజ్ వచ్చే పీసెస్ ఉంటాయి కదండి, అవి కూడా ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో కొంచెం 100 రూపీస్ లెస్ చేసి సేల్ అయితే చేస్తారనమాట. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ అవే అన్నమాట. చూడండి క్లాత్స్ అయితే చాలా ఉన్నాయండి, కుప్పలు కుప్పలు వేసేసుకున్నారు. ఇవి టేబుల్స్, బ్యాట్స్, ఇంకోటి టార్చ్ లైట్స్.
500 कर दो सर। दो है।
పెద్ద టేబుల్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, అవి కూడా సెల్ చేస్తున్నారు. ఇంకోటి ఫోన్ పౌచెస్ కూడా, ఇంకా డ్రోన్స్ ఉంటాయి కదా, అవి కూడా సెల్ చేస్తున్నారండి ఎర్రగడ్డ మార్కెట్లో. సండే మార్కెట్లో అది లేదు ఇది లేదు అని కాదు, అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో మనకి ఓపిక ఉండాలి తిరగడానికి, కానీ చెక్ చేసుకొని తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ సండే మార్కెట్.
ABC వస్తాయి.
చూడండి.
బ్యాటరీ వేసుకొని
White colours.
గేర్లు.
పని చేస్తుందా?
పని చేస్తుంది కెమెరా.
ఉందిగా.
లేదు.